హలో నమస్తే, నేను journalist YNR. దేశంలో ఈవీఎంల అంశానికి సంబంధించిన చర్చ చాలా విస్తృతంగా నడుస్తుంది. మనం కూడా చాలా సందర్భాల్లో journalist YNR ఛానల్ ద్వారా ఈవీఎంల అంశానికి సంబంధించి దేశంలో జరుగుతున్న చర్చని, తెలుగు రాష్ట్రాల్లో దానిపైన ఉన్న వివాదాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. తాజాగా ఈవీఎంల అంశానికి సంబంధించి మరొక తేనె తుట్టుని కొద్ది రోజుల క్రితం ఈసీఐ కదిలించింది. ఏంటది అంటే, ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఇప్పుడు సీసీటీవీ ద్వారా లేకపోతే వెబ్కాస్టింగ్ ద్వారా పోలింగ్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే అవకాశం ప్రజలకు లేకుండా దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టడానికి వీల్లేదు, రహస్యంగా ఉంచాలి అంటూ కొన్ని సవరణలు చేయబోయింది. నైన్టీన్ సిక్స్టీ వన్కి సంబంధించిన ఎలక్షన్ రూల్స్కి సవరణలు చేయాలని నిర్ణయించింది. దాని ప్రకారం వెబ్కాస్టింగ్ ద్వారా, సీసీ ఫుటేజ్ ద్వారా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని, ఓటింగ్ ఎలా జరుగుతుంది అనే సమాచారాన్ని తెలుసుకునే అవకాశం ఎవరికీ లేకుండా చేయాలని ఎలక్షన్ కమిషన్ అనుకుంటోంది. ఇప్పటికే ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ సరిగా పనిచేయట్లేదు, ఈవీఎంలు ట్యాంపర్ అవుతున్నాయి, లేకపోతే ఈవీఎంలు మిస్ప్లేస్ అవుతున్నాయి, లేకపోతే ఈవీఎంలు ఉన్నప్పటికీ కూడా రిగ్గింగ్ జరుగుతోంది అంటూ ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు అక్కడ మనం సెక్యూరిటీ కోసమో లేకపోతే అందరికీ నమ్మకం కలిగించడం కోసం ఏర్పాటు చేసిన వెబ్కాస్టింగ్, సీసీ కెమెరాకు సంబంధించిన డీటెయిల్స్ని బయట ప్రజలకి ఎవరికి, బయట వాళ్ళకి ఎవరికి పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన అవసరం లేదు అంటూ ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకోవడం ఎవరికి అంతు పట్టడం లేదు, అంతు చిక్కడం లేదు. ఈ నిర్ణయానికి ప్రతి డెసిషన్ ఏదైనా ప్రభుత్వం తీసుకున్నా, ఏదైనా ఒక ఆర్గనైజేషన్ తీసుకున్నా ఆ నిర్ణయం తీసుకోవడానికి ఒక బేస్ ఉంటుంది, ఏ పర్పస్లో ఆ నిర్ణయం తీసుకుంటున్నారు అని. బట్ ఈ పర్పస్ ఏంటి, ఇక్కడ బేస్ ఏంటి అనేది ఎలక్షన్ కమిషన్ చెప్పలేకపోతుంది. మనం ట్రాన్స్పరెన్సీ కోసమే సీసీ కెమెరాస్ పెట్టుకుంటున్నాం, సెక్యూరిటీ కోసం సీసీ కెమెరాస్ పెట్టుకుంటున్నాం, వెబ్కాస్టింగ్ పెట్టుకుంటున్నాం. ఆ ట్రాన్స్పరెన్సీని లేకుండా చేయాలనే ప్రయత్నం ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి అఫీషియల్గా ఎందుకు జరుగుతుంది, ఎందుకు చేయాల్సి వస్తుంది? దీనిపైన దేశంలో రాజకీయ పార్టీలకు మరిన్ని అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే రకరకాల రచ్చ రాష్ట్రాల్లో, దేశంలో, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈవీఎంల అంశంపైన చర్చ జరుగుతుంటే అనేక అభివృద్ధి చెందిన దేశాలు కూడా, ఈవీఎంలను వాడిన దేశాలు కూడా ఈవీఎంల ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత ఈవీఎంల కంటే బ్యాలెట్ పేపరే బెటర్ అంటూ బ్యాలెట్ పేపర్ వైపు వెళ్తున్న నేపథ్యంలో, వెళ్ళిన నేపథ్యంలో జపాన్ లాంటి టెక్నాలజీలో అడ్వాన్స్గా ఉండే కంట్రీస్ కూడా బ్యాలెట్ పేపర్ని వాడుతున్న నేపథ్యంలో ఇండియా లాంటి దేశంలో ఈవీఎంలు వాడడం సరైంది కాదు లాంటి చర్చ దేశవ్యాప్తంగా ఉంది. ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు ఈవీఎంలను ట్యాంపర్ చేయడం పెద్ద విషయం కాదు, ఈజీగా ట్యాంపర్ చేయొచ్చు అంటూ మాట్లాడుతున్నారు. ఈ దేశంలో అనేక మంది మేము ట్యాంపర్ చేస్తాం, మాకు ఈవీఎంలు ఇవ్వండి అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఇటీవల కొద్దిమంది ఎలక్షన్ కమిషన్ అడిగారు, మాకు ఈవీఎంలు ఇవ్వండి, మేము వాటిని ట్యాంపర్ చేసి చూపిస్తామని కూడా అడిగారు. గతంలో అదే సవాల్, మేము ఇస్తాం ట్యాంపర్ చేసి చూపించినట్టు ఎలక్షన్ కమిషన్ అడిగింది. ఇప్పుడు చాలామంది ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నారు, మాకు ఇవ్వండి, మేము ట్యాంపర్ చేసి చూపిస్తామని. సో ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి రెస్పాన్స్ రాలేదు. ఇప్పుడు తాజాగా ఈ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ ఇన్ఫర్మేషన్ కూడా, సీసీటీవీ ఫుటేజ్ లేకపోతే వెబ్కాస్టింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా బయటికి తెలియకుండా చేయాలంటూ ఎలక్షన్ కమిషన్ తీసుకొస్తున్న కొత్త సవరణని, కొత్త నిబంధనల్ని congress పార్టీ సీరియస్గా తీసుకుంది. congress పార్టీ ఈ అంశంపైన సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా దీనికి సంబంధించిన వాదనలు విన్న తర్వాత నిన్న సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్కి అలాగే కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. సో ఎలక్షన్ కమిషన్, కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఈ ఈ ట్రాన్స్పరెన్సీ లేకుండా ఎందుకు చేస్తున్నారు, సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టడానికి ఉన్న అభ్యంతరాలు ఏంటి అనే దానిపైన సుప్రీంకోర్టుకి తమ దగ్గర ఉన్న సమాచారాన్ని, తాము ఎందుకు నిర్ణయం తీసుకున్నారనే విషయాన్ని చెప్పవలసి ఉంటుంది. సుప్రీంకోర్టు కనుక ఎలక్షన్ కమిషన్, కేంద్ర ప్రభుత్వం చెప్తున్న సమాచారంతో అంగీకరించకపోతే, కన్విన్సింగ్గా లేకపోతే ఈసీఐ తీసుకుంటున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ దేశంలో టెక్నికల్గా లేకపోతే సాఫ్ట్వేర్ పరంగా ఏది ఎలా ఉంటుందనే విషయాన్ని పక్కన పెడితే ప్రజల్లో ఒక అపోహలు ఉన్నాయి, ప్రజల్లో అపనమ్మకం ఉంది, ప్రజల్లో ఏదో చేస్తున్నారనే భయాలు ఉన్నాయి. కాబట్టి ప్రజల్లో మాత్రమే కాదు, రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల పోటీ ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఈవీఎంలతో ఉంటే మేము పోటీ చేసి ఉపయోగం ఏంటి అనే తరహా ఆలోచనలోకి రాజకీయ పార్టీలు కూడా వెళ్తున్న నేపథ్యంలో సో అటువంటి కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ పైన ఉంటుంది. సో ఎలక్షన్ కమిషన్ ఈవీఎంల అంశానికి సంబంధించి ఇప్పటికే ఉన్న వివాదానికి తోడుగా ఈ కొత్త వివాదాన్ని తీసుకొస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన నోటీసులకు ఎలా స్పందిస్తుంది అనేది కూడా ఆసక్తి కలిగిస్తుంది. సో సుప్రీంకోర్టుకి ఈసీఐ ఏం చెప్తుంది అనే దానిపైన మనకి ట్రాన్స్పరెన్సీ అందుబాటులో ఉంటుందా లేకపోతే అందుబాటులో లేకుండా పోతుంది అనేది తేలబోతోంది. బహుశా ఈ వారం రోజు వారం రోజుల లోపే ఎలక్షన్ కమిషన్, కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తమకు సంబంధించిన సమాచారాన్ని, ఈ మార్చడానికి సంబంధించిన సమాచారం ఏంటి, ఎందుకు దీనిపై నిర్ణయం తీసుకున్నారనేది సుప్రీంకోర్టుకి చెప్పే అవకాశం ఉంది. సో చూడాలి దీనిపైన సుప్రీంకోర్టు ఫర్దర్గా ఏ రకంగా డైరెక్షన్ ఇస్తుంది, ఎటువంటి కామెంట్ సుప్రీంకోర్టు చేస్తుంది అనేది.